పకడ్బందీగా నిర్వహించాలని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులను ఆదేశించారు. ఉమ్మడి నల్లగొండ జిల్లా అధికారులతో నల్లగొండ జిల్లా కేంద్రంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ నెల 28 నుంచి జనవరి 6 వరకు నిర్వహించనున్న ప్రజాపాలనపై అధికారులు అందరూ దృష్టి పెట్టాలన్నారు. పేదల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆరు గ్యారంటీల పథకాల అమలు కోసం రాష్ట్ర మంత్రివర్గం, జిల్లా కలెక్టర్లతో సమావేశమై దిశానిర్దేశం చేశారని అన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల 28వ తేదీ నుంచి వచ్చే నెల 6వ తేదీ వరకు నిర్వహించే ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తుల స్వీకరణ పకడ్బందీగా చేపట్టాలని, ప్రణాళికాబద్ధంగా దరఖాస్తులు స్వీకరించాలని, అందుకోసం ఏర్పాట్లు పక్కాగా ఉండాలని సూచించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ అధికారులు, సిబ్బంది బాధ్యతాయుతంగా ప్రభుత్వ లక్ష్యాన్ని నెరవేర్చాలని, అందరికీ సౌకర్యంగా ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవాలన్నారు. ప్రజలు దరఖాస్తులు నింపే విధంగా యంత్రాంగాన్ని సమాయత్తం చేసుకోవాలని తెలిపారు.
మరి కలెక్టర్ గారు చెప్పుంటారు మీకు, పెద్ద గ్రామ పంచాయతీలో ఈ వారం రోజుల పాటు కూడా అప్లికేషన్ తీసుకుంటారు గ్రామ పంచాయతీలో. ఎందుకంటే మనకి ఆ సందర్భం రాకూడదు. ఒక ఊరిలో పెద్ద పెద్ద క్యూలు అయిపోయి జనం యాసపడి అప్లికేషన్స్ ఇవ్వడంలో ఇబ్బంది పడి ఆ విధమైన ఊరి జనాభా బట్టి, మున్సిపల్ వార్డు యొక్క జనాభా బట్టి మీరు కౌంటర్లు తయారు చేసుకోవడంలో మరి జనానికి ఇబ్బంది లేకుండా ఈ అప్లికేషన్స్ కలెక్ట్ చేసే ప్రక్రియ మీ ఇనిషియేటివ్ మీద మనం చేస్తాం.
ఇంకా వేరే అంశాలకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ కూడా మీకు కావచ్చు. అదొక జనరల్ కౌంటర్లో పెట్టుకోండి. దాన్ని కూడా తర్వాత స్క్రూటినీ చేసుకొని వాటిని మీరు ఏదైతే విజ్ఞప్తులు జనంలో మీరు ఏ రకంగా అయితే స్క్రూటినీ చేస్తున్నారో వాటిని ఆ రకంగా పరిష్కారం చేసే అవకాశం ఉంటుంది. ఈ ఆరు గ్యారెంటీలు ఏదైతే ప్రొఫార్మాలో ఉంటాయో వాటిని మొత్తం మీరు సపరేట్ చేస్తారు. వాటిని మీరు రిసీవ్ చేసుకుంటారు. తర్వాత ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకి జిల్లా యంత్రాంగం దాన్ని ఏ రకమైనటువంటి స్క్రూటినీ చేయాలో దాని ప్రకారం.